చెప్పాం సార్.
యా, ముప్పాల సుబ్బారావు గారు, మరి ఏంటి నిజమేనా ఇది? ఇప్పుడు అరుణ్ గారు కొన్ని అంశాలు చెప్పారు. కోడికత్తికి సంబంధించిన ఇష్యూ వాస్తవమే కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇప్పటి వరకు వెళ్ళి ఆయన సాక్ష్యం చెప్పినటువంటి పరిస్థితి. గులకరాయి ఘటన ఏం జరిగిందో చూసాం. సో రీసెంట్ ఇష్యూస్ కూడా అంటే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోంది అని చెబుతూనే మరోపక్క వివిఐపి అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి సరైనటువంటి భద్రత కల్పించలేదని చెబుతూనే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు అంటే హెలికాప్టర్ దాకా వెళ్ళాలంటే అక్కడ ఒక వలయం ఉంటుంది, అయినప్పుడు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఏదో దాడి జరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి మీద కుట్ర జరిగింది అనేటటువంటి ఒక సింపతి గెయిన్లో ఈరోజు బలిపశువులు కావాల్సింది వాళ్ళు. ఇప్పుడు ఖచ్చితంగా కేసులు నమోదవుతాయి వాళ్ళ మీద. సో కేసులు నమోదైతే ఎవరు జైలుకి వెళ్ళాలి? ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు వెళ్ళాలి. మళ్ళీ వాళ్ళు వెళ్తే ఏం చేస్తారు? మా మీద కేసులు పెట్టారంటారు. అసలు ఏంటి కన్ఫ్యూజన్ పాలిటిక్స్ ఏంటి అసలు?
ఇక్కడ ఇందాక వైఎస్ఆర్సీపీ మిత్రులు అనుకుంటాను చెప్పారు, చట్ట ప్రకారం చర్యలు తీసుకోలేదు, అలానే ఆ మర్డర్ కేసులో కూడా ప్రాపర్గా ఫిర్యాదు తీసుకోలేదు అని చెప్పారు. దానికి పరిష్కారం జన సమీకరణేనా లేకుంటే విధ్వంసమేనా? కాదు, చట్ట ప్రకారంగా హక్కు ఉంది. ఒకవేళ ఒక కేసు కనుక పోలీసు వాళ్ళు సక్రమంగా విచారణ జరపకపోతే ప్రతి బాధితుడికి కూడా ప్రైవేట్ కేసు వేసి తద్వారా విచారణ జరుపుకునే హక్కు ఉంది. ఆ విధంగా చట్టపరమైన చర్యలు లోపాలుంటే దాని ప్రకారం చర్యలు తీసుకోవాలి తప్ప ఇలాగా పులోమని జనాల్ని నిబంధనలకు విరుద్ధంగా తీసుకొని వచ్చేసి అక్కడ అలజడి సృష్టించేసి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం చేయబోయారని చెప్పేసి అని ఒక విస్తృతమైన ప్రచారం చేయడం ద్వారా అలజడి సృష్టించడం జరుగుతుంది. ఆమె జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇది బీహార్కు మించినటువంటి అసంతృప్తి, శాంతి భద్రతల లోపం ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది అంటారు. అంటే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేనటువంటి ఒక ఎమ్మెల్యే గారు ఇటువంటి పదాలు వాడటం దురదృష్టకరం. ఎందుకంటే ఒక పక్కన రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రానికి పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి, పరిశ్రమల ద్వారా యువత యొక్క భవిష్యత్తును మెరుగుపరచాలని ప్రభుత్వం తపన పడుతూ ఉంది. ఆ తపన పడుతున్న సమయంలో శాంతి భద్రతలు లేవు ఇక్కడ అని చెప్పేసి అని విస్తృతమైన నువ్వు ప్రచారం చేస్తే పరిశ్రమలు ఏ విధంగా ఈ రాష్ట్రానికి వస్తాయి? అశాంతి ఉన్న రాష్ట్రాల్లో పరిశ్రమలు రావు. కాబట్టి అటువంటి ప్రచారం చేసి రాష్ట్ర అభివృద్ధిని తనకు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా అభివృద్ధికి ఆటంకం కలిగించాలనే ఒక ఆలోచన ఉందేమని అనిపిస్తాం. ఇక్కడ చాలా స్పష్టమైంది. ఈ రోజున వాళ్ళ పత్రికల్లో కూడా చూశాను, సాక్షి పత్రికలో ఎంత అసంపూర్తిమైనటువంటి వాదన అండి. సాక్షిలో ఈ సంఘటన గురించి వింత వింత వాదన ఎవరో ఒక పోలీసు అధికారి ప్రకటన ఇచ్చాడు. ఆ పోలీసు అధికారికి తెలుగుదేశం చొక్కా తొడిగేశారు. ఎవరైనా మంత్రులు ఉంటే, ఎవరన్నా మంత్రులైతే వాళ్ళకి వెళ్ళి పూలదండ ఇవ్వటం అధికారుల యొక్క ఇవ్వటం సహజ ధోరణి. దాన్ని కూడా రాజకీయ రంగు పులమటం, అసలు విషయాన్ని ప్రక్కదోవ పట్టించడం ఇవి సరైన విధానం కాదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇచ్చినటువంటి స్పీచ్ రెచ్చగొట్టే విధంగా లేదా? నన్ను చంపడానికి కుట్ర పన్నారు అని అంటే విధ్వంసం రాదా? వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో రెచ్చిపోరా? నిజంగానే మా నాయకుడిని చంపుతున్నారేమో, చంపడానికి ప్రయత్నం చేస్తున్నారని రెచ్చిపోతే విధ్వంసం జరగదా? అది చట్టవిరుద్ధమైన ప్రకటన కాదా? వ్యక్తుల మధ్య, ప్రాంతాల మధ్య, జాతుల మధ్య, పార్టీల మధ్య విభేదాలు సృష్టించి విధ్వంసం చేయడానికి కారణమైన ప్రసంగాలు చట్ట ప్రకారంగా నేరం కాదా? రెండోది, ఆయన ఏం చెప్తున్నాడు? నాకు రక్షణ లేదని చెప్తూ ఉన్నారు. రక్షణ లేదో ఉందో పోలీసు వారు చాలా స్పష్టంగా చెప్పారు. ఎంతమందిని ఇచ్చాము, ఎంతమందిని మరలా పెంచాము అని చెప్పేసి అని. ఇంతమంది రక్షణ, అసలు అంత రక్షణ గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పర్యటనలకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా గత 5 సంవత్సరాల కాలంలో ఇంత సెక్యూరిటీ ఇవ్వగలిగారా? ఇచ్చారా అసలు? కాబట్టి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక సెక్యూరిటీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రికి రాజకీయ కక్షలు లేకుండా వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పేసి అని వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు, ప్రయత్నం చేశారు. దాన్ని కూడా రాజకీయంగా ప్రతి దాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవాలనటం అది ప్రజాస్వామిక వ్యవస్థలో మంచిది కాదు.
Okay. Yeah.
ఇవి రెచ్చగొట్టే ధోరణి, బట్టలు ఊడదీయటువంటి ఊతపదం కాదండి అది.
Okay sir.
బట్టలు ఊడదీస్తాము, లేకపోతే మీ ఉద్యోగాలు తీసేస్తాము, రేపు మేము అధికారంలోకి రాబోతూ ఉన్నాము.
అంటే సురేష్ గారు అది మాకు ఇక్కడ ఉన్నటువంటి ఒక మాండలికంగా ఆయన చెబుతున్నారు. సో బట్టలు తీయడం అంటే అది వేరే ఉద్దేశం కాదు అది.
మాండలికం అవ్వచ్చండి, అది చట్ట ప్రకారంగా చేస్తామని చెప్పండి. చట్ట ప్రకారంగా చర్యలు ఇప్పుడు అప్పుడు దాకా ఎందుకండి, ఇప్పుడే తీసుకోవచ్చు కదా. ఎవరైనా చట్ట వ్యతిరేక చర్యలకి పోలీసా లేకుంటే అధికారులా ఎవరు పాల్పడినా కానీ నువ్వు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడానికి చట్టం నీకేమి అడ్డం కాదు కదా. ఇప్పుడైనా వేయచ్చు కదా కోర్టులో.
అవును.
కాబట్టి అప్పటి వరకు ఆగాల్సిన పని ఏముంది అసలు?
ఎస్.
కాబట్టి చట్టానికి పరిధులు.
ఓకే సార్, ఓకే. ఒకసారి సురేష్,